దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 43 అధ్యాయము 2వ వచనము. నువ్వు జలముల్లో పడి దాటినప్పుడు నేను నీకు తోడైండెదను, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఎలాంటి మాటల చేత తన ప్రజలను దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఇశ్రాయేలును బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరుస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన ఆశ్రయించి, ఆయన అనుసరిస్తావో తప్పకుండా దేవుడు నిన్ను విడువని దేవుడుగా, ఎడబాయని దేవుడుగా, తన వాక్కుల చేత నిన్ను బలపరిచే దేవుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి లోకంలో మనం గమనిస్తే, లోకంలో దేవుడంటే తెలియనటువంటి మనుషులు, దేవుని నమ్మనటువంటి వాళ్ళు నిన్ను బలపరచలేకపోవచ్చు. కానీ నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు, తప్పకుండా దేవుడు నిన్ను బలపరిచేవాడు. మనం గమనిస్తే లోకంలో ఉన్న మనుషులు మన కలుగుతున్న అవసరతల్లో, ఆపదల్లో, అపాయములో, అనారోగ్యములో, బాధల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో ఏం చేస్తారో ఆదరించలేరు. ఆదరించలేకపోగా తమ మాటల చేత మనలను కృంగజేస్తూ ఉంటారు. తమ మాటల చేత మనలను బాధపరుస్తూ ఉంటారు. కానీ దేవుడైతే ఏమంటున్నాడో, భయపడకుము, బాధపడకుము, బెంగపడకుము, చింతపడకుము, ఆందోళన చెందకుము అని దేవుడు అభయమిస్తూ ఉన్నాడు. తన ప్రజలను ధైర్యపరుస్తున్నాడు. మరియు దేవుడు ఎలాంటి మాటల చేత తన ప్రజలను బలపరుస్తూ ఉన్నాడు? నేను నీకు తోడై ఉన్నానని, నిన్ను బలపరుస్తానని, నిన్ను ఆదరిస్తానని, నిన్ను ఆదుకుంటానని, నిన్ను స్వస్థపరుస్తానని, నిన్ను కాపాడుతానని, నిన్ను నడిపిస్తానని, నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని మాటలను ఎప్పుడైతే మనం వింటామో, నమ్ముతామో, తప్పకుండా ఆ మాటల చేత నువ్వు బలపరచబడతావు, క్షేమకరంగా నువ్వు జీవిస్తావు. ఎందుకంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనకు సహాయకుడు. మనుషులు మనల్ని ఆదరించలేకపోవచ్చు, మనల్ని బలపరచలేకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను తప్పకుండా ఆదరిస్తాడు. నీ విశ్వాస జీవితంలో నువ్వు జయ జీవితం జీవించినట్లుగా ఆయన ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే దేవుడు ఇశ్రాయేలును ఏ విధంగా తన మాటల చేత బలపరుస్తూ ఉన్నాడు. నువ్వు జలముల్లో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉండెదను, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాల నిన్ను కాల్చజాలవు. ఏ రీతిగా ఇశ్రాయేలును మరి సముద్రంలో పడిన నడిపించినాడు, ఎంత గొప్ప కార్యమో.
ఇశ్రాయేలు ఎదుట ఆయన జరిగించినాడు. అలాగే మనం గమనిస్తే ఆ నదుల్లో పడి వెళ్ళినప్పుడు మరి ఆ యొక్క ఇశ్రాయేలు యాజకులు ఆ మందసమును మోసుకుంటూ యొర్దాను నదిలో పడి వెళ్తున్నప్పుడు ఆ యొక్క యొర్దాను నదిలో వారి కాళ్ళు అంచులు తగలగా ఆ యొర్దాను నదిలో మార్గం ఏర్పడింది. కాబట్టి దేవుని మాటలు ఎప్పుడైతే మనం విని ఆ ప్రకారం మనం ముందుకెళ్తామో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. కాబట్టి ఆయనందు మనం ఎల్లప్పుడూ కూడా నమ్మికించే వారం కావాలి. ఆయనందు మనం నమ్మికించినట్లయితే ఆ విశ్వాసము ఎన్నడూ కూడా నిన్ను సిగ్గుపరచదు. ఎందుకంటే పేతురుపత్రికలో రాయబడింది, ఆయనందు విశ్వాసం ఉంచువాడు ఏమాత్రమును సిగ్గుపరచబడు. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలను దేవుడు ఎంత అద్భుతమైన రీతిగా దేవుడు కాపాడినాడు. ఏ విధంగా ఆ వారిని ఆదరించినాడు, ఆదుకున్నాడు, ఎలాంటి హాని వారికి కలగల. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఎలాంటి శ్రమలు, ఎలాంటి శోధనలో నీ జీవితంలో సంభవించినప్పటికీ ఆయన నిన్ను బలపరిచే దేవుడిగా ఉన్నాడు, ఆదరించేవాడుగా, ఆదుకునేవాడుగా, కాపాడేవాడుగా, కనికరించేవాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే కీర్తనలో ఒక మాట ఉన్నది. కీర్తన గ్రంథము 66:12 వచనము, నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లుగా చేసితివి, మేము నిప్పుల్లో నీళ్లలోను పడితిమి, ఆయనను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు సమస్తమును గమనిస్తున్నాడు. ఆయన సమస్త కార్యాలు చేసే దేవుడు. ఆయన చూచి చూడనట్టుగా ఉండటం లేదు, కానీ ఆయన A to Z ప్రతీది కూడా ఆయన జరిగిస్తూ ఉన్నాడు. కానీ మానవ మాత్రులుగా మనం వాటిని గమనించట్లా. ఎందుకంటే ప్రసంగ గ్రంథంలో ఉంది, చులాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునో నీకు తెలియదు, గాలి ఏ త్రోవ నుండి వచ్చునో నువ్వు ఎరగవు, అలాగనే నేను సమస్త కార్యములను జరిగించిన దేవుని క్రియలను ఎరగవు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీవు బలహీనం కాకూడదు. విశ్వాసమందు ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతావో నువ్వు బలపరచబడతావు. ఎప్పుడైతే దేవుని మాటలను నువ్వు నమ్ముతావో నువ్వు బలపరచబడతావు. అలా కాకుండా నువ్వు లోకపరమైన వాటిని నమ్మేటట్లుగా ఉంటే, లోకములో ఉన్న మనుషుల మాటలను నువ్వు నమ్మేటట్లుగా, వారిని ఆశ్రయించే వ్యక్తిగా, వారిని అనుసరించే వ్యక్తిగా ఉంటే నువ్వు బలమైన వ్యక్తివి కాలేవు, కానీ నువ్వు బలహీనమైన వ్యక్తివి అవుతావు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభు వారు ఆ సమాజ మందిరపు అధికారి కుమార్తె ఎంతో ప్రాణాపాయకరమైన స్థితిలో ఉన్నప్పుడు యేసయ్య ఎలాగో అతన్ని బలపరుస్తూ ఉన్నాడు. చూడండి, బైబిల్ గురించి మనం గమనిస్తే లూకా సువార్త 8:50 వచనం, యేసు ఆ మాట విని భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడినని అతనితో చెప్పి. సరే, దేవుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ మాటలు వాళ్ళు అంటున్నప్పుడు అక్కడ ఉన్న మనుషులు అంటున్నారు, అయ్యా ఎందుకయ్యా నీ కుమార్తె చనిపోవటానికి సిద్ధంగా ఉంది, బోధకుని దేనికి శ్రమ పడతావు అన్నప్పుడు యేసుప్రభు అన్నాడు, భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడును. సరే, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎలాగున దేవుడు తన మాటల చేత తన ప్రజలను బలపరుస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆయన నిన్ను బలపరిచేవాడు, నిన్ను నడిపించేవాడు. కాబట్టి నువ్వు కలత చెందకు. నువ్వు నమ్మిన దేవుడు ఎలాంటి వాడో నువ్వు గుర్తించాలి. ఎందుకంటే అపొస్తలుడైన పౌలు అన్నాడు, నేను నమ్మిన వాడిని ఎరుగుదును గనక సిగ్గుపడను. కాబట్టి నువ్వు నమ్మిన దేవుడు ఎలాంటి వాడై ఉన్నాడో, ఎలాంటి శక్తిమంతుడై ఉన్నాడో నువ్వు గ్రహించాలి. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన సెలవిచ్చిన మాటలందు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా చేయగలుగుతావో నువ్వు తప్పకుండా బలపరచబడతావో, దైవ మార్గములో ముందుకు నడిపించబడతావు. అలా కాకుండా ఇహలోక పరమైన వాటిని నువ్వు నమ్మే వ్యక్తిగా ఉంటే నీవు ధన్యకరమైన వ్యక్తివి కాలేవు, నువ్వు శాపగ్రస్తమైన వ్యక్తి అవుతావు. దేవుని యొక్క మేలులను దీవెనలను నువ్వు పొందలేవు, స్వస్థత పొందలేవు, ఆరోగ్యం పొందలేవు, ఆశీర్వాదం పొందలేవు. కాబట్టి దేవుని ప్రజలుగా మనము ఎల్లప్పుడూ కూడా దేవుడు మనకు తోడయండి మనల్ని బలపరచు నిమిత్తమై ఎల్లప్పుడూ కూడా మనం ఆయన ఆశ్రయించి ఆయన అనుసరించే ప్రజలమైనప్పుడు తప్పకుండా తన వాక్కుల చేత, వాగ్దానపు వాక్కుల చేత మనల్ని బలపరిచి ముందుకు నడిపించే దేవుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటను బట్టి వందనాలు. విన్న మాటలు గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చే. అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచే. యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం, ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.